హాయ్ ఫ్రెండ్స్, ముందుగా జై శ్రీరామ్ అందరికీ. Welcome to GVK A to Z vlogs. ఈ రోజు నుంచి మా ఛానల్లో వ్లాగ్స్ వీడియోస్ కానీ, అలాగే సాంగ్స్ కానీ, సాంగ్స్ నుంచి ఏమైనా వీడియోలు చేస్తే ఆ వీడియోలు కానీ మేము పోస్ట్ చేస్తుంటాము. ఇప్పటి నుంచి వ్లాగ్స్గా మా ఛానల్ ఉంటుంది. ఈరోజే మేము వ్లాగ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, నా రెండో బిడ్డ శ్రీవంశిక, నిక్ నేమ్ వచ్చేసి నిమ్మి, తనది బర్త్డే కాబట్టి ఈరోజు నుంచి ఆ వ్లాగ్స్ చేయాలనుకుంటున్నా. అప్పటి నుంచి వాళ్ళు ఎంత అల్లరి చేస్తున్నారు ఆ బర్త్డే కోసం, ఇప్పటికీ కూడా అల్లరి చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళ మమ్మీ వాళ్ళని రెడీ చేస్తుంది. ఇప్పటిదాకా నాతోటి కూడా చాలా కేక్ కావాలి అది ఇది అని చాలా అల్లరి చేసారు. సో ఈ అల్లరి అంతా మీ ముందుకు తీసుకురావాలంటే కంప్లీట్గా బర్త్డే అయిపోయే వరకు మీరు వెయిట్ చేయాలి. కంప్లీట్ బర్త్డే ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వీడియోని అప్లోడ్ చేస్తాను, మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నా.
హ్యాపీ బర్త్డే చెల్లి.
మార్నింగ్ ఈ విషయం చెప్పిన తర్వాత స్కూల్కి వెళ్ళారు. స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్ ఇచ్చి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చాలా హంగామా జరిగింది వీళ్ళిద్దరి మధ్యలో.
హ్యాపీ బర్త్డే చెల్లి.
చూడండి. నిమ్మి ఒక గంట సేపు ఆగరా, చీకటి అయినాక పోయి కేక్ తెచ్చుకుందాం. కేక్ షాప్ ఇంకా తీయలేదట, తీసిర్రా మమ్మీ? కేక్ షాప్ ఇంకా తీయలేదట, తీసినాక పోయి తెచ్చుకుందాం. నిమ్మి నువ్వు ఆ కేక్ షాప్ తీసినాక, నేను ఇప్పుడు ఫోన్ చేసినా కదా, తీయలేదట. మనం రెడీ అవుదాం, రెడీ అయినాక పోయి తెచ్చుకుందాం. యాక్చువల్గా వీళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారంటే, వాళ్ళ పెద్దనాన్న నుండి కేక్ నేను తీసుకొస్తా అని అన్నాడంట. అన్నాక పా ఇప్పుడు పోయి కేక్ తెచ్చుకుందాం పా నాన్న పా, లేకపోతే పెద్దనాన్న మేమన్నా పోయి తీసుకొచ్చుకుంటామని గొడవ. అందుకే మేము కేక్ షాప్ తీయలేదు, 1 అవర్ తెచ్చుకుందామని మేము అంటున్నాం. నువ్వు ఇక మరి చెప్తే తింటలేరు. నువ్వు నాకు చెవులు ఏం చెప్పకుంటామే, నువ్వు చెప్పినట్టు తింటలేవు మరి. కానీ గంట దాకా నేను తీసుకుపోను, గంట అయినాకనే పోదాం, గంట అయినాకనే రెడీ అయినాక పోదామని చెప్పినా కదా. గంట అయినాక తీసుకుపోతా, అప్పటిదాకా తీసుకుపోను. నీది బర్త్డే కాదుగా, చెల్లెది కదా, నువ్వు ఏడవకు, చెల్లె సప్పుడే ఉన్నది ఇప్పుడు. ఓకేనా నిమ్మి? ఓకేనా? గట్లా పిచ్చి పిచ్చి చేయకు ఇక, నీదే బర్త్డే ఇక. అయితే ఇందాక ఏమైందంటే, షాప్లో ఉన్నంతసేపు ఇక మెల్లగా కన్విన్స్ చేసిన, అక్కడ కన్విన్స్ చేసి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఏమైంది, మళ్ళా స్టార్ట్ చేసిర్రు, మళ్ళీ కేక్ కోదాంపా కేక్ కోదాంపా అని. ఎంత చెప్పినా ఆయన ఏడుపు కూడా మొదలు పెట్టారు. ఏడుపు మొదలు పెట్టినాక ఏం చేస్తాను చెప్పు. ఆఖరికి నేను ఏమన్నా మీరు రెడీ అయ్యారు అంటే వెళ్ళి తీసుకొని కేక్ తీసుకొని వద్దాం, కట్ చేసుకుందాం అని చెప్పిన. కట్ చేసినాక వాళ్ళు చూడండి ఏడవడం అయిపోయిన తర్వాత అక్కడ రెడీ అవుతారు, అంటే ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్తారు. అక్కడ కూడా కొన్ని క్లిప్స్ ఉన్నాయి, అవి చూడండి. అయితే మళ్ళీ రెడీ అయిపోయిన తర్వాత కూడా అంటే ఫేస్ వాష్ చేసుకొని వచ్చినాక కూడా మా పెద్ద మమ్మీ గారు ఏం చేసిండు, ఆమెనే రెడీ అవుతామని చూసి ఎంత చేసిందో చూడండి. తెత్త ఆగురు, ఏడో ఒకరు పోదాం, ఏడోకు నువ్వు ఏడోకు, సైలెంట్గా ఉంటే పోదాం ఇక, ఏడోకు ఏడోకు చీ అంత ముక్కలేలు పెట్టుకోండి అంతే, ఏడోకరి తీసుకొద్దాం ఇక పోదాం, ఇక పోయి తీసుకొద్దాం సరేనా? ఏడవకుండా ఉంటేనే తీసుకుపోతా అని చెప్పిన కదా, మీ ఇష్టం. చెల్లెనైతే బంద్ చేసింది ఇక నువ్వే ఎడతాను, సైలెంట్ ఉండు పోదాం ఇక, అయిపోయింది పోదాం ఇక, సైలెంట్ ఉండు. ఎందుకు నీకు సబ్బద్దు చెప్పు? తమ్ముంది పెట్టుకోకు, తమ్ముంది వద్దు, ఎవరు దాల్లే, నువ్వు తేపో పెట్టుకుంటానా. మంచిగా కడుక్కో నిమ్మి, మంచిగా కడుక్కో మంచిగా. గట్లనా సబ్బు ఎవరు పెట్టుకుంటారు మరి? పో నువ్వు సబ్బు తేపో. మంచిగానే తోముకుంటాను, తోము కడుక్కో, మంచిగానే కడుక్కుంటాను, కడుక్కో. అక్క వచ్చింది ఇక సబ్బు తెచ్చుకొని కడుక్కోరు ఇక. బట్టలల్లా బట్టలు తడుపుకోకుర్రి, మొహం కడుక్కోర్రి కానీ బట్టలు తడుపుకోకుర్రి. మీరు కడుక్కున్నాక నేను కడుక్కుంటా పోదాం, ఓకేనా?
నాన్న నువ్వు నా ముఖం కాదురా.
మంచిగానే కడుగుతున్నావు బిడ్డ. ఏయ్ అట్లా పోయకు, సబ్బు పెట్టుకోవా నిమ్మి మరి? అక్క పెట్టుకుంటాను చూడు.
నాకొద్దు సబ్బు.
మరి సబ్బు పెట్టుకోకపోతే ఎట్లా, నువ్వు తెల్లవాడద్దా?
కొంచెం కొంచెం.
అయిపోయింది అనేది మొహం కడుక్కున్నాడు నిమ్మి.
అయిపోలే.
నువ్వు కడుక్కో.
అయ్యో దేవుడా,
సబ్బు పెట్టుకొని మీ నువ్వు అక్క పెట్టుకుంది చూడకు.
సబ్బు వద్దు. అవన్నీ ఎందుకు వేసాను?
మొహం కడుక్కోవడం అయిపోవడం తర్వాత ఇక చూడు వాళ్ళు ఇచ్చి వాళ్ళు మేక్ ఓవర్ అవుతున్నారు.
ఇగో గంతగానం పూసుకోకు, నేను ఎత్తా అంటేనే వద్దన్నావు.
చూడండి ఎట్లా అయ్యారు.
అది ఎట్లున్నావు చూడు ఒకసారి. మంచిగానే ఉన్నావు, ఒకసారి అద్దం తెచ్చుకొని చూడు ఎట్లున్నావు కనబడుతుంది. అరే మళ్ళీ ఇంకెందుకు వేసుకుంటాను
నేను బాగా వేసుకుంటాను.
నువ్వు? నువ్వు చూపిట్టు ఎంత వేసుకున్నావు. పూసుకో ఇక.
మంచిగా తెల్లగా కావద్దా?
అయినావు మస్తు తెల్లగా అయినావు, మళ్ళీ తుడుచుకున్నాడు అవుతుంది నీ పని.
తీసుకో.
నేను ఇప్పుడు రెడీ అయినా అద్దా? పెట్టుకో, వేసుకో నువ్వు. ఎంతసేపు పోదాం.
ఎటు?
కేకు ఆల్రెడీ పెద్దనాన్న తెత్తాడట. మీరు రెడీ గారి చెప్పనా?
నువ్వు చూడాలిగా.
అయితే మెల్లగా పిల్లల్ని మాటల్లో పెట్టి మా అన్నయ్య వెళ్ళి కేక్ తీసుకొని వచ్చిండు. కాకపోతే మా మమ్మీ గారు మేక్ ఓవర్ చేసుకొని ఏం చేసింది, మళ్ళీ పోయి తిలకం పెట్టుకుంది. అంటే కిడ్స్ బొట్టు ఉంటాయి కదా, బొట్టు పెట్టుకుని అంటే బాగా పెట్టుకుంది. చూడండి బెదిరిస్తే ఎడుతుంది.
చేయబట్టే అంత ఎట్లా తయారైతుంది?
కొట్టకుండా మరి ఏంది అది ఎందుకు పూసుకున్నావు?
కడకచ్చుకోబా, ముఖం కడిగినట్టున్నా.
నాకైతే తెలియదు, నిన్ను కొడుతుంది మరి చక్కదా.
నువ్వు వేసుకో
ఆడుకునేదాన్ని ఇది.
నేను వేసుకుంటా కదా, నువ్వు రెడీగా?
ఫస్ట్, నువ్వు వేసుకో ఫస్ట్, నువ్వు వేసుకో.
నేను వేసుకుంటుందా ఫస్ట్, నాకు జుట్టు ఉన్నది, నేను వేసుకుంటుందా. దా మరి.
దానికి
మరి నీ కేక్ ఇయ్యా. మరి నేనే నూనె పెట్టుకుంటాను, నాకు నూనె పెట్టే.
దగ్గు నీకే నూనె.
మరి మీకు నచ్చినట్టు పెట్టుకోర్రి.
గిత్త గిత్త పెట్టుకో, గిత్త తింపి పెట్టుకో.
పెద్దనాన్న తీసుకొచ్చిండా మీకు కేక్? ఇప్పుడు పెట్టుకో, మంచిగా పెట్టుకో ఇక. మరి అది ఖరాబ్ చేయకు, ఇప్పుడే బర్త్డే అయ్యేదాకా ఖరాబ్ చేయకు.
నేను పెడతా, నేను పెడతా, ఉంటుంది. నేను పెడతా.
ఇక ఇప్పుడే ఇచ్చినాక ఖరాబ్ కావా?
అవుతుందా?
ఇక
నేను పెడతా నీయే.
కేక్ వచ్చిందా నిమ్మి? వచ్చిందా? వచ్చిందా? ఇవ్వరిదాకా ఏడ్చినావు కదా కేకు కేకు అని, వచ్చిందా?
నిమ్మి ఇలా శనివారం కాదు, నిమ్మి కేక్ ఎవరు తింటారు నిమ్మి?
పెద్దమ్మకి శనివారం అంట, పొద్దున తీసి ఇత్తాం తి.
మాకు ఇలా శనివారం అంటే పాలే.
ఈ మాటల్లో పెట్టిన గ్యాప్లో మా అన్నయ్య కేక్ తీసుకొని వచ్చిండు. ఆ తర్వాత వాళ్ళు కాసేపు ఆడుకొని రెడీ కావడానికి లోపలికి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళ మమ్మీ వాళ్ళని రెడీ చేసింది. రెడీ చేసిన డ్రెస్లో చూడండి.
చెల్లెమ్మ నువ్వు పుట్టాకే అక్కలా నేను పుట్టాకే రెండు జన్మలు ఈ జన్మలో ఇలాగే నీతో ముంకాలే.
ఇంకా అంతా అయిపోయింది, రెడీ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా చూడండి, తక్కువలో తక్కువ మా వల్ల మా ఫ్యామిలీ ఓన్లీ, మా ఫ్యామిలీతోటే మేము బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాం. చూడండి వాళ్ళు ఎంత ఎంజాయ్ చేసారో. మా నిమ్మి థర్డ్ బర్త్డే ఇది.
రైట్.
గిట్రా లోపల రాని, అట్లా లైట్ కనబడుతుంది, లైట్ కనబడుతుంది.
అది అయిపోయినాక ఇది కొట్టుడా.
అంటే పెట్టానా?
కేక్ నాకుతున్నాను.
ఆ?
అది కట్ చేసి
గిట్రా, ఇటు వచ్చి నీళ్ళ మీద పడేటట్టు, కేక్ మీద పడి నీకు.
ఇప్పుడు వస్తుంది కావచ్చు ఇంకా.
అంతకుముందు ఇది మండితే భయపడేది నిమ్మి.
Happy birthday to you.
అయ్యో, happy birthday
Happy birthday to you. ఇప్పుడే కాదు, హ్యాపీ
చూడు.
happy birthday to you Nimmi.
birthday.
అది
Happy
నిన్ను కాదు
అయిపోయినాక
birthday.
కొట్టు అనేది దాన్ని.
ఆగలే.
ఇట్లా చెయ్యి.
ఏం కాదు, నేను భయపడకు. మొన్న కొట్టలే.
ఏం కాదు, ఇట్లా పెట్టు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఇట్లా పెట్టుకో. ఈయనే ఉన్నా. అడుదుడు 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 ఇక.
చూడు.
మళ్ళీ ఆడుకోవడానికి వచ్చింది మాకు.
కావాలి, కొంచెం ఉండని, కొంచెం ఉండని.
ఏ మాకు ఆడుకోవడానికి.
ఆడుకుంటారు వాళ్ళు. కావాలి.
ఇగో. హోలీ. ఫోటోలు మంచిగా వస్తాయి. ఉండని ఉండని.
ఉండనియా?
నిమ్మి ఉండని ఇక గిరి చూడు, సూపర్.
గిరే ఒకసారి నీ చేతులు తుడుచుకుందాం. చేతులు చేతులు తుడుచుకో.
ఉన్నది మంచిగా.
ఏయ్, ఇప్పుడే కొట్టాకు, ఆగు. చెల్లె కొడుతుంది మళ్ళా.
ఇప్పుడే కాదు మమ్మీ, ఇప్పుడే కాదు.
రాదు కానీ ఆ చేతులు
ఉన్నది, చేతులకు ఉన్నది.
ఉన్నది కానీ తీయ.
చూడు అక్కడ అదే వస్తుంది.
చేతులు అది స్మెల్ వస్తుంది మళ్ళీ.
ఇటు చూసి కేక్ కట్ చేయి.
నిల్చో నిల్చో నిల్చో
అగో అక్కకు లేదా
నిల్చోరా నిమ్మి, నిల్చో.
అంటే ఏదనుకుంటాను.
నిల్చో. దా ఇటు.
తినాలి, తినాలి.
నిల్చో నిమ్మి.
నిలుచో, నిలుచుండి కట్ చేయి.
కట్ చేయించరా, వీడియో వాడకుండా.
అరే నీకేమైంది? అందరు నీ లెక్కనే ఉంటారా?
పట్టుకో. ఇట్లా ఇట్లా ఇటు.
అది వాడుతుంది.
ఆగురా, నీ విడిచిపెట్టు. ఫస్ట్ ఎవరికి?
ఫస్ట్ నాకు.
నిమ్మి ఫస్ట్ ఎవరికి తినిపిస్తావు?
నీకే. చాలులే. ఫస్ట్ పెద్ద.
పెద్దనాన్నకేనా? అమ్మో,
Happy birthday to
happy birthday to you Nimmi.
నువ్వు thank you అని.
Thank you.
నీ మొక్కం. నువ్వు చెప్పాలి చెల్లెకి హ్యాపీ బర్త్డే అని.
పట్టు పట్టు నిమ్మి వచ్చి.
నువ్వు అటు పెట్టు.
నువ్వు పట్టుకో.
ఆమె కాదు, ఇద్దరు ఒకరికే పెట్టి బర్త్డే దాంది కదా, ఇద్దరు దాని కదా.
అమ్మ పెడుతుంది,
ఒకసారి
అదంటే
మేము పెడతాం. నువ్వు తిను, నువ్వు పట్టుకోకు.
పెట్టినాక మళ్ళీ ఇటు పెట్టు.
వెనక తిని
తిను.
పట్టుకొని తిని ఇక.
ముఖాలు వీడియో తీసేటోళ్ళు లేరా?
అదేంది ఆల్రెడీ స్క్రీన్ రికార్డ్ అవుతుందడ.
మరి ముఖాలు పడతలేవు కదా.
పడతాయి, పడేటట్టే పెట్టింది కదా.
దారి.
నాన్నకెట్టు.
వాళ్ళు ఇప్పుడు పెట్టరు కానీ నడు.
నువ్వు ఆగు బావా, నువ్వు ఎందుకు గట్ల అవుతావు? ఒక్కటి నిమిషాలు అయిపోవాలంటే అయిపోతాయా?
నాన్నకెట్టు.
ఎవర్రకు?
వాంగిటు.
నీకైతే ఏది అర్థం.
పట్టుకో పట్టుకో.
అలా పెట్టు పక్కకి. ఇప్పుడు అలా చెప్తే పడతాయా మరి ఫోటో? పడకపోతే చెప్తా. గిజ్జు నిల్చో మంచిగా.
అయిపోయింది.
అరే ఆగు, అవి
నీది కూడా బర్త్డే.
పోర్రిగా.
పెట్టు.
ఆగు.
చిన్నగారు బర్త్డే వచ్చినప్పుడు ఇక బర్త్డే చెయ్యము.
అరే వాళ్ళు పెట్టని.
అరే జరిగే నువ్వు.
దారి ఒకలేని రారి.
పెట్టుకో.
దారి మీరిద్దరు రారి.
అదా.
ఈయననే పెద్దనట. విన్నారా?
ఇది వస్తుందా చూసుకో.
వస్తాను వస్తాను, అందరు వస్తాను.
ఏ ఆగురు, మీకు పెడతారు, మీకే పెడతారు కానీ.
బాగా బాగా తినద్దు. Happy birthday.
ఆను రా, ఆను.
కమ్ముందా నిమ్మే?
ఉంటా, నచ్చింది. నానమ్మకి ఎత్తు, తాత.
అత్తాండు నాకు బెదరాని అత్తాండు. నానమ్మకి పెట్టు.
కట్ చేసి
పెట్టకుండా తీరా.
తర్వాత సంగతి కానీ ఆల్రెడీ.
మరి వెనకాల ఉండద్దు.
మంచిగా.
నిల్చో నిమ్మి, నిల్చో.
ఏమద్దు.
నిమ్మి నిల్చో.
నిల్చారా నిమ్మి?
నిల్చోరా నిమ్మి.
దానికి పెట్టు.
బర్త్డే బేబీకే పెడతా ఫస్ట్. హ్యాపీ
కేక్ పెట్టినాక అక్షంతలు ఎర్రి.
హ్యాపీ బర్త్డే. నువ్వు కూడా పెడతా ఫస్ట్. హ్యాపీ బర్త్డే. ఈమెకు కూడానా? ఈమెకు కూడా మరి ఫోటోలు వస్తాయి కదా.
మరి సేమ్ అయితే
చూడు రే, చూస్తే ఫోటోలు తీస్తా కానీ. నువ్వు జరుగు మమ్మీ, నువ్వు జరుగు.
కొంచెం.
షార్ట్ పోయినావు అయింది ఎందుకు?
పెడదాం అనుకున్నా కానీ.
చూడు రే చూడు. ఓకే.
నాకు పెద్ద.
నాకద్దురా దేవుడా.
నీకు
నీకు కాదు అంతే, అందరికి.
నిమ్మ చూడు ఎట్లా వస్తుంది. నేను ఎట్లా వచ్చాను? నువ్వు నిలబడి.
వీడియో ఆన్ చేసినాను.
నువ్వు
ఇంగో.
శ్వేత రమ్మను.
ఇది
మా పాప ఫ్లవర్ కేక్ మీద ఫ్లవర్ వస్తాయి కదా, తింటా అంటే ఇచ్చిన. అది కాకపోతే అది మా పాపకు మింగరాలే, మింగరాకపోయేసరికి వామిటింగ్ వచ్చినట్టు అయింది. అది అక్కడనే స్ట్రక్ అయిపోయింది. మెల్లగా అబ్జర్వ్ చేసేసరికి అక్కడ ఆగిపోయిందని గమనించి మా భార్య దాన్ని నోట్లో వేలు పెట్టి బయటికి తీయడం జరిగింది. జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటప్పుడు, పిల్లలకు మొత్తానికి మొత్తం ఫ్లవర్ అనేది ఇవ్వకూడదు, కట్ చేసి ఇవ్వాలి. లాస్ట్లో మా అమ్మమ్మ రాలేదనుకున్నాం, వచ్చింది. వచ్చి మా పిల్లలకు అమౌంట్ ఇచ్చి కేక్ తీసుకుంది. ఇది మా బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.